Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వెల్లంపల్లి silent అయ్యారు. ఎందుకు సైలెంట్ అయ్యారు అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీలో జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఆ చర్చకు కారణం ఏంటంటే ఈరోజు ఆయన రెండు పడవల మీద కాలు పెట్టిన చందంగా ఆయన పరిస్థితి ఉంది వైఎస్ఆర్సీపీలో. అటు తన సొంత కాన్స్టిట్యుయెన్సీ అయిన వెస్ట్ వైపు మొగ్గు చూపాలా, లేకపోతే మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి పరువు పోగొట్టుకున్న సెంట్రల్ వైపు మొగ్గు చూపాలా అనేది ఆయన డిసైడ్ చేసుకోలేకపోతా ఉన్నారు. అందుకే ఎక్కడ ఏమి మాట్లాడకుండా వెల్లంపల్లి లాంటి ఒక నేత, మాజీ మంత్రి ఈరోజు సైలెంట్ అవుతున్న పరిస్థితి ఉంది. సో అందుకే వెల్లంపల్లి లాంటి వాళ్ళ విషయంలో అసలు అడుగులు ఎటువైపు వేయాలి అనేది కూడా పార్టీ అధిష్టానానికి అర్థం కాని ఒక సిచ్యువేషన్ అయితే ఎదురవుతోంది. ఎందుకంటే కొంతమంది సమర్థవంతమైన నేతలు ఉంటారు, కాన్స్టిట్యున్సీలో ఒక ఫోకస్ పెట్టుకొని పార్టీలకు అతీతంగా తమ గెలుపుని ముందే డిసైడ్ చేసుకున్న వాళ్ళు. అలాంటి నేతలను కూడా జగన్మోహన్ రెడ్డి ఒక ప్రయోగం కారణంగా ఆయన చేసిన ఒక ఎక్స్పెరిమెంట్లు, యాక్చువల్గా ల్యాబ్స్లో చేస్తారు ఎక్స్పెరిమెంట్, జంతువుల మీద చేస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి మనుషుల మీద చేశారు, ఎమ్మెల్యేల మీద ఎంపీల మీద చేశారు మొన్నటి ఎలక్షన్కి ముందు. అది కూడా నిజంగా మనం చూస్తే రాష్ట్ర రాజకీయాలను గమనించే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది, ఈవెన్ జర్నలిస్టులు కానీ అనలిస్టులు కానీ ఎవరికైనా ఒక అభ్యర్థిని మార్చాలి అంటే పార్టీ అధిష్టానం ఒకటికి వెయ్యి సార్లు ఆలోచిస్తుంది. ఆ అభ్యర్థిని తీసి ఎక్కడ పెడితే అక్కడ అసమ్మతి ఉంటుందేమో, కొత్త చోట ఇంకా అసమ్మతి ఎదురవుతుందేమో, పాత వాళ్ళు తిరగబడతారేమో, ఆ అభ్యర్థి నుంచి నెగిటివిటీ వస్తుందేమో, ఇది పార్టీ అంతా స్ప్రెడ్ అవుతుందేమో, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందని అలా మార్చడానికి కూడా ఎవరు డేర్ చేయరు. కాకుంటే కొత్త అభ్యర్థిని ఇంట్రడ్యూస్ చేసే క్రమంలో పాత వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు. తరతరాలుగా ఇదే జరుగుతూ వచ్చింది. మహా అయితే ఒక ముగ్గురు నలుగురు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సీట్లలో ఒక నలుగురు ఐదు అభ్యర్థులు మారిస్తేనే ఒక పెద్ద సంచలనం అనుకోవాలి అప్పుడు రాజకీయాల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక సంచలనానికి తెరదీశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఒక అభ్యర్థుల విషయంలో కొత్త వాళ్ళని చాలామంది ఇంట్రడ్యూస్ చేశారు. అది welcome చేయాల్సిన విషయం ఎవరైనా సరే. సో ఎందుకంటే ఆ పార్టీ ఏజ్ తక్కువ కాబట్టి పార్టీ పుట్టి సో సొంతగా జగన్మోహన్ రెడ్డి నేతలను తయారు చేసుకోలేరు. ఇతర పార్టీలు కొంతమంది వచ్చినా బట్ యువ యువరక్తాన్ని నింపాలనే ప్రయత్నం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఊరు పేరు తెలియని వాళ్ళు చాలామందికి ఎమ్మెల్యేలుగా చేశారు, టికెట్లు కూడా ఇచ్చారు, గెలుచుకున్నారు కూడా వాళ్ళు జగన్ వేవ్లో. Then so అలాంటి వాళ్ళని కనీసం స్టాండ్ బై ఉంచే ప్రయత్నం చేయకుండా పంతొమ్మిదిలో ఆయన చేసిన ప్రయోగం కొన్ని దాదాపు అరవై అరవై సీట్లకు పైగా జగన్మోహన్ రెడ్డి షఫుల్ చేసిన విధానం ఆ పార్టీని పెద్ద డ్యామేజ్ చేసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారంటే అందరూ చెప్పేది ఏంటంటే ఐదేళ్ల పాటు ఆయన చేసిన అరాచకాలను, చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడమనో, టీడీపీ నేతలను ఇబ్బంది పెడతామనో, పవన్ కళ్యాణ్ హ్యూమిలేట్ చేయడం అని అనుకుంటాం. ఇవన్నీ కూడా కారణాలే. బట్ అన్నిటికన్నా పెద్ద కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి షఫుల్ చేయడం అభ్యర్థుల్ని. ఆ స్థాయిలో షఫుల్ చేయకుండా ఉండుంటే ఈ స్థాయిలో పరాభవం ఉండేది కాదు జగన్మోహన్ రెడ్డికి. Then అసలు టాపిక్లోకి వస్తే అలా పాపం వెల్లంపల్లి మీద కూడా ప్రయోగాలు చేశారు జగన్మోహన్ రెడ్డి. వెల్లంపల్లి శ్రీనివాస్కి ఫస్ట్ ఆయన ప్రజారాజ్యం నుంచి ఆయన అప్లిఫ్ట్ అయ్యారు. ప్రజారాజ్యంలో ఎమ్మెల్యేగా కూడా గెలవడం జరిగింది వెస్ట్ నుంచి. సో ఆ స్థాయిలో ప్రజారాజ్యంలో అటు చిరంజీవితో కానీ పవన్ కళ్యాణ్తో కానీ ఆ స్థాయిలోనే ఆయనకి ర్యాపో ఉండేది. అంత పెద్దగా కాంట్రవర్సీలకు వెళ్ళిన క్యారెక్టర్ కూడా కాదు vellampalli srinivas అప్పట్లో. యలమంచిలి రవి, vellampalli srinivas చాలా క్లోజ్ అసోసియేట్స్గా ఉంటూ వచ్చేవాళ్ళు అప్పుడు ప్రజారాజ్యంలో. ప్రజారాజ్యం నుంచి కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీని విలీనం చేసిన తర్వాత vellampalli srinivas లాంటి వాళ్ళు బీజేపీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ నుంచి ఆయన పాపం ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది వెస్ట్ నుంచి. ఆ రోజు వైఎస్ఆర్సీపీ నుంచి జలీల్ ఖాన్ పోటీ చేసి అక్కడి నుంచి గెలిచారు కూడా. Then ఆ తర్వాత చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికే వెల్లంపల్లి వైఎస్ఆర్సీపీలోకి జంప్ చేసే ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వెల్లంపల్లి శ్రీనివాస్కు జగన్మోహన్ రెడ్డి వెస్ట్ టికెట్ ఇచ్చారు. ఎందుకంటే అప్పటికే జలీల్ ఖాన్ ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఎప్పుడైతే టీడీపీకి వెళ్ళారో వాళ్ళతో పాటు ఈయన కూడా వెళ్ళడం జరిగింది. Then అప్పటి నుంచి కూడా అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడుతూ వచ్చారు. బట్ పంతొమ్మిది ఎన్నికల నాటికి టీడీపీ నుంచి తన కూతురుకి టికెట్ ఇప్పించుకున్నారు. బట్ ఆ జగన్మోహన్ రెడ్డి వేవ్లో vellampalli srinivas గెలిచారు. తన ఓన్ చరిష్మా కూడా ఆయనకి కలిసి వచ్చింది. ఆ వెంటనే ఆయన్ని జగన్మోహన్ రెడ్డి తన ఫస్ట్ క్యాబినెట్లో మంత్రిని చేశారు. క్యాస్ట్ ఈక్వేషన్లో కావచ్చు, మిగతా ఎజెండాస్తో కావచ్చు, ఎండోన్మెంట్ మినిస్టర్గా కూడా కావడం జరిగింది ఆయన. Then అక్కడి నుంచి చూస్తే అనేక రకాల కార్యక్రమాలు లీడ్ చేసే ప్రయత్నం కానీ, ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి దెబ్బలు తగలడం కానీ, పర్యటనలో ఇలా చాలా జరుగుతూ వచ్చాయి. ఇక అక్కడి నుంచి మనం చూస్తే లాస్ట్ మినిట్లో వెల్లంపల్లి శ్రీనివాస్ని సెంట్రల్కి పంపించే ప్రయత్నం చేశారు. సెంట్రల్లో ఆ రోజున మల్లాది విష్ణు ఉన్నారు, ఎమ్మెల్యేగా గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో. గతంలో వైఎస్ హయాంలో ఒకసారి ఆయన అక్కడి నుంచి గెలవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు పరిణామాల తర్వాత ఆయన వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. బట్ పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చేటప్పటికే జగన్మోహన్ రెడ్డి ఆయనకు సెంట్రల్ టికెట్ ఇస్తే బోండా ఉమాను ఓడించి ఆయన ఎమ్మెల్యే అయ్యారు. Then అక్కడి నుంచి చూస్తే అనురాధ లాంటి వాళ్ళని విమర్శలు చేసి, తన ఒక ఫిల్దీ లాంగ్వేజ్తో ఆమెను టార్గెట్ చేసి ఇలాంటి ఇష్యూలతో ఎప్పుడు కూడా మల్లాది విష్ణు వార్తల్లోనే ఉన్నారు. ఇక అలాంటి మల్లాది విష్ణుని జగన్మోహన్ రెడ్డి చేయించుకున్న సర్వేల్లో ఆయన ఓడిపోతారనే సర్వేలు వచ్చాయి. ఎందుకంటే పంతొమ్మిదిలో చాలా తక్కువ మెజ చాలా నేరోతోనే ఆ రోజున బోండా ఉమా ఓడిపోవడం జరిగింది మల్లాది విష్ణు చేతిలో. మల్లాది విష్ణు నిలబెడితే సెంట్రల్ నియోజకవర్గం కోల్పోయినట్టే అని జగన్ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఈ క్రమంలోనే లాస్ట్ మినిట్లో పాపం మల్లాది విష్ణుని పూర్తిగా పక్కన పెట్టి కనీసం ఆయనకి ఇంటిమేట్ కూడా చేయకుండా vellampalli srinivasని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేసే ప్రయత్నం చేస్తే మొన్నటి కూటమి వేవ్లో vellampalli srinivas కూడా ఓడిపోవడం జరిగింది. అటు మల్లాది విష్ణు కాంగ్రెస్కి కూడా మద్దతు ఇచ్చారు ఆయన. సో ఈరోజు ఓడిపోయిన తర్వాత vellampalli srinivas పూర్తిగా కాన్స్టిట్యున్సీ మీద సీత కన్ను వేశారు. ఎందుకంటే మల్లాది విష్ణు అనుచరవర్గం ఆయనకు సపోర్ట్ చేయలేదు. మొన్న మల్లాది విష్ణు మళ్ళీ అక్కడికి రీఎంట్రీ ఇస్తారనే ప్రచారం కూడా జరుగుతూ వస్తుంది. అందుకే ఆయనకి దట్టు కూడా సెంట్రల్ కాన్స్టిట్యున్సీ అనేది తనకి ఒక కొత్త కాన్స్టిట్యున్సీని, అది మొన్నటి ఎక్స్పెరిమెంటే ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది అక్కడ. అలాగని వెస్ట్కి వెళ్దామంటే ఆ పరిస్థితి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఆ అవకాశం కూడా ఇవ్వట్లేదు. సో తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన వెస్ట్ని చూసుకోవాలా, లేకపోతే తనకి అద్దెకు తెచ్చుకున్న కాన్స్టిట్యున్సీ అయిన సెంట్రల్ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టాలా అర్థం కాని పరిస్థితుల్లో vellampalli srinivas ఉన్నారు. ఈరోజు అలాగని సెంట్రల్లో కంటిన్యూ అవుదామా అంటే బోండా ఉమా లాంటి ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ అక్కడ పూర్తిగా ప్రత్యర్థులకు చెక్ పెట్టే దిశగా దూసుకెళ్తా ఉన్నారు, తన వాయిస్తో కావచ్చు, మిగతా విషయాలతో కావచ్చు. అలాంటి బోండా ఉమా ముందు ఎంతవరకు తాను నిలబడతాను అనేది ఒక చర్చ. అలా అని జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో బాధ్యతల విషయంలో ఒక క్లారిటీ ఇవ్వాలనేది ఆయన అనుచరుల ఆవేదన. సో మొత్తాన్ని కారణాలు ఏవైనా కానీ తనకు పార్టీలో అంత ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి ఇవ్వట్లేదన్న ఆవేదన వెల్లంపల్లిలో ఉందంటున్నారు ఆయన అనుచరులు. అందుకే ఈ రోజున పూర్తిగా వైఎస్ఆర్సీపీలో వెల్లంపల్లి silent అయ్యారని చర్చ జరుగుతోంది. మరి ఈయన భవిష్యత్తుని జగన్మోహన్ రెడ్డి ఎలా డిసైడ్ చేయబోతున్నారు అనేది ఇంకో ఇంకొద్ది కాలం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది అనుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.